మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
సో, ఎందుకంటే మ్యామ్, నాకు చాలా బాధ అనిపించింది ఏంటంటే, నా కొలీగ్ ఒక అమ్మాయి రిపోర్టర్ అండ్ యాంకర్‌గా చేసింది అమ్మాయి. ఈ పీరియడ్ పెయిన్‌కి సూసైడ్ చేసుకుంది. అంటే నేను ఆఫీస్‌కి ఎప్పుడైనా రాకపోతే కాల్ చేసేవాడిని. ఎందుకు రావట్లే అంటే, ఇట్లా ఉంది సార్ అని దారుణంగా ఏడ్చేది. ఏడ్చి ఏడ్చి ఒకరోజు ఫైనల్‌గా టక్‌మని సూసైడ్ చేసేసుకుంది.
ఇదైతే నేను అసలు ఎప్పుడు వినలేదు సార్.
అలా ఉంటదా అండి మ్యామ్?
ఎందుకంటే పీరియడ్స్ పెయిన్ డెఫినెట్‌గా కొంతమందిలో చాలా సివియర్ ఉంటుంది.
ఆ!
ఇందులో పీరియడ్ స్టార్ట్ అయ్యాక first few years pain severe ఉండి, వాళ్ళకి వేరే ఏం ప్రాబ్లమ్ ఉండదు. గర్భసంచిలో గడ్డలు వేరే ఏం ఉండవు. బట్ పెయిన్ సివియర్ ఉంటే దాన్ని ప్రైమరీ డిస్మెనోరియా అంటాం. అంటే వేరే రీజన్స్ లేకుండా. ఇది ఎంత సివియర్ ఉండొచ్చు అంటే రోజు 3, 4 టాబ్లెట్స్ ఆ పీరియడ్స్ టైంలో వేసుకున్నా తగ్గనంత సివియర్‌గా ఉండొచ్చు. కానీ వాళ్ళు ఈ ఫస్ట్ ఏం చేయాలి? మెడికేషన్స్ వాడాలి.
అసలు పెయిన్‌కి టాబ్లెట్స్ ఉంటాయా?
ఉంటాయండి.
ఆ!
ఉంటాయి.
రైట్. ఓకే.
రకరకాలు ఉంటాయి. సింపుల్ డోలో వేసుకోవచ్చు, సైక్లోపామ్ వేసుకోవచ్చు.
అచ్చా!
అలా డిఫరెంట్ డిఫరెంట్ టాబ్లెట్స్ ఉంటాయి.
ఓకే.
మనం ట్రై అండ్ ఎర్రర్ అంటే ఇవన్నీ టాబ్లెట్స్ కాకపోతే హాట్ వాటర్ బ్యాగ్ ఉంటుంది.
అచ్చా!
జింజర్ వాటర్ ఉంటుంది.
ఆహా!
అల్లం, నిమ్మకాయ కలుపుకొని తాగే నీళ్ళు ఉంటాయి.
ఆ! ఆ! ఆ!
Different different types of treatments ఉంటాయి. కొంతమంది ఈ డోలో, హాట్ వాటర్ బ్యాగ్ వాటితోనే మేనేజ్ చేసుకుంటారు. తగ్గని వాళ్ళకి మనం స్ట్రాంగ్ పెయిన్ కిల్లర్స్ ఇచ్చాం. దానికి కూడా తగ్గలేదనుకోండి, నెక్స్ట్ స్టెప్ ఏంటి? డాక్టర్ని వెళ్ళి కన్సల్ట్ చేస్తే వాళ్ళు చూసి అడ్మిట్ చేసి కొన్ని మెడికేషన్స్ ఇస్తారు. ఇక్కడ పైకి కనిపించే ఐస్బర్గ్ లాగా మనకు ఓన్లీ ఆ పీరియడ్ పెయిన్ ఒక్కటే కనిపిస్తుంది. కింద కనిపించింది ఏంటి? అంత సివియర్ పెయిన్ ఉంది అంటే మన టమ్మీలో యూట్రస్ ఒక్కటే కాదు కదా! ఆ పీరియడ్స్ వచ్చిన టైంలో వాళ్ళకి సైమల్టేనియస్‌గా సేమ్ టైం అపెండిసైటిస్ వచ్చిందేమో తెలీదు.
ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళకి సేమ్ టైం ఏదైనా ఓవరీలో సిస్ట్ ఉందేమో చూడలేదేమో, అదేమైనా ట్విస్ట్ అయితే టార్షన్ అయిందేమో, కిడ్నీలో స్టోన్ ఉందేమో.
అచ్చా!
Because ఎందుకంటే పీరియడ్ పెయిన్ సివియర్ ఉన్నా కూడా ఏదో రకమైన మెడికేషన్ తోటి ఎంతో కొంత టైం తర్వాత తగ్గాలి.
okay. ఓకే.
తగ్గట్లేదు అంటే వాళ్ళకి పెథాలజీ అంటే గర్భసంచి లైనింగ్‌లో గడ్డలో లేదా అసోసియేటెడ్ వేరే ఏదైనా పెథాలజీ అయినా ఉందా అని మనం చూడాలి.
అచ్చచ్చా! ఏదన్నా ఇష్యూ. ఓకే.
అపెండిసైటిస్ వేరే ఏదైనా కాజ్ ఉందో ఇమీడియట్‌గా స్కాన్ చేసుకొని చూడాలి.
ఓకే.
అంత సూసైడ్ చేసుకునే అంత సివియర్ పెయిన్ ఉంది అంటే ఈ పీరియడ్ పెయిన్ కాకుండా వాళ్ళకి వేరే ఏదైనా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అది కూడా మనం ఎవాల్యుయేట్ చేయాలి.
Okay.
ఎస్పెషల్లీ పీరియడ్ టైంలో అండ్ పీరియడ్ రావడానికి ముందు ఉన్న 1 వీక్ టైంలో విమెన్‌కి చాలా సెన్సిటివ్ ఉంటారు. దాన్ని మూడ్ స్వింగ్స్ ఉంటాయి. Because pre menstrual syndrome అంటాం. Because hormone imbalance వల్ల, ప్రొజెస్ట్రాన్ వల్ల వాళ్ళు చాలా సెన్సిటివ్ ఉంటారు. చిన్నదానికి కోపం రావడం అలాంటిది. ఇలా సెన్సిటివ్ అయ్యే టైంలో అండర్లయింగ్ సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటే వాళ్ళు ఈ పీరియడ్ పెయిన్ వల్ల సూసైడ్ చేసుకోవచ్చా లేదా అనేది ఒక చిన్న నారో లైన్.
ఓకే. ఓకే. Right.
Mentally స్టేబుల్ ఉండి డిప్రెషన్ కూడా రీజన్.
హ్మ్. డిప్రెషన్ కూడా ఒక రీజన్ అయ్యుండొచ్చు. యాహ్!
మెంటలీ స్టేబుల్ ఉన్న వాళ్ళైతే అరే లేదు డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఇది తగ్గుద్దిలే అన్న థాట్ చేయగలుగుతారు. చేయట్లేదు అంటే వాళ్ళకి ఐదర్ వేరే cause of pain which is very severe, వాళ్ళు ఇవాల్యుయేట్ చేసుకోలేదు, పీరియడ్ పెయిన్ అనుకుని వదిలేశారు, లేదంటే అసోసియేటెడ్ Mental Health ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది.
okay. అనుకోని ఆహాహాహా! Okay. Oh my God! నేను అదే ఇప్పటికి షాక్‌లో ఉన్నా. ఇలా గూడా ఉంటుందా అసలు?
యూజువల్‌గా అంత సివియర్ ఉండదు సార్.
అయితే ఉండదు. ఓకే.
మెడికేషన్‌కి 99% ఆఫ్ the times తగ్గుద్ది.
తగ్గిపోతుంది. ఓకే.
తగ్గట్లేదు అంటే సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్ అంటాం. అంటే గడ్డ గర్భసంచి లైనింగ్‌లో ఉన్న వాళ్ళకి చాలా సివియర్ పెయిన్ ఉంటుంది.
హ్మ్.
బట్ వాళ్ళని కూడా అడ్మిట్ చేసి మనం ఓపియాయిడ్స్ అని కొంచెం స్ట్రాంగ్ పెయిన్ కిల్లర్స్ ఇస్తే వాళ్ళు కూడా కొంతవరకు టాలరేట్ చేయగలుగుతారు.
రైట్.
End of the day later on surgery requirement ఉన్నా కానీ ఆ పెయిన్ అప్పటికప్పుడు కొంతవరకు తగ్గుతుందన్నమాట.
సో, నాకిప్పుడు అర్థమైంది ఏంటంటే మ్యామ్, ఈ ఇష్యూతో ఏదన్నా మనకి ఇష్యూ ఏదన్నా ఉంటంటే గూగుల్ చేసుకొనో, మెడికల్ షాప్ పోయి మందులు తీసుకోకూడదు. ఖచ్చితంగా ఒక డాక్టర్‌ని కన్సల్ట్ చేయాలి. చిన్న ఇష్యూ ఉన్నా కూడా డాక్టర్‌ని కన్సల్ట్ చేస్తేనే దాంతో ఉండే అసోసియేట్ ప్రాబ్లమ్స్ ఏముండొచ్చు, ఏదై ఉండొచ్చు అనేది ఒక డాక్టర్‌కే తెలుస్తుంది.
కన్సల్ట్ చేయాలి. ఉన్నా కూడా.
మన సొంత వైద్యం ఎప్పటికైనా ప్రాణాంతకం అనేది నాకు ఇప్పుడు అర్థమైంది అసలు.
కరెక్ట్. Correct sir అది.
సీరియస్‌గా. ఓకే. సో, ఫైనల్‌గా మ్యామ్, ఎప్పటినుంచో అడుగుదాం అనుకున్నాను. మన ప్రేక్షకులు కూడా అడుగుతున్నారు. మీరు చాలా చిన్న వయసులో ఉన్నారంట. అదే మన ప్రేక్షకులు. సో, ఇంత చిన్న వయసులో మీరు అంటే ఇట్లా చక్కగా కనిపిస్తున్నారు గదా! ఏం తింటారు అనేది చాలా మందికి ఉండే డౌట్.
సార్, విమెన్ అందరికీ అయితే డెఫినిట్‌గా 1 అవర్ Exercise అయితే పెట్టుకోమని చెప్తాను.
Right.
Daily for sure 6 days, 7 డేస్‌లో మన హస్బెండ్, పిల్లలు మనకు ప్రయారిటీ అయినా కూడా ఆళ్ళందరికన్నా ముందు మనకి మనం ప్రయారిటీ చాలా ఇంపార్టెంట్.
okay. మనం ఎగ్జాక్ట్‌లీ. యెస్. ఇది చెప్పాలి మ్యామ్. యెస్.
ఈ రోజు వాళ్ళున్నారు. రేపు మరి వాళ్ళు పెళ్లి చేసుకొని వెళ్ళిపోవచ్చు పిల్లలు. ఏదైనా అవ్వచ్చు, ఎనీథింగ్.
అదొక్కటే కాదు మ్యామ్. వుమెన్ గనుక కొలాప్స్ అయితే ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అవుద్ది గదా!
ఫ్యామిలీ కూడా కొలాప్స్ అవుతది.
ఆ ఒక్కటి తెలుసుకోవాలి.
So, women correct. So, women strength చాలా ఇంపార్టెంట్.
yeah!
నేను నాకొచ్చే పేషెంట్స్ అందరికీ చెప్తాను.
యెస్.
నార్మల్ బిఎంఐలో ఉండండి. Because వెయిట్ అనింది నార్మల్‌గుంటే చాలా ప్రాబ్లమ్స్ అక్కడే కట్ అయిపోతాయి.
ఆ! కరెక్ట్.
వెయిట్ నార్మల్ బిఎంఐ అంటే మీ హైట్‌కి మీరు ఉండాల్సిన వెయిట్. బిఎంఐ 19.5 లేదా 19 నుంచి 23, 24 మధ్యలో ఉండాలి.
హ్మ్.
ఉంటే పిల్లలు కావడం ప్రాబ్లమ్స్ ఉండదు. పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ మోస్ట్‌లీ ఉండవు.
అవును.
యూరిన్ లీక్ ప్రాబ్లమ్స్ ఉండవు. ప్రొలాప్స్ ప్రాబ్లమ్స్ ఉండవు. సెక్షువల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లమ్స్ ఉండవు.
అస్సలు.
90% of the women problems అన్నీ వెయిట్ నార్మల్‌తోనే సాల్వ్ అయిపోతాయి.
సాల్వ్. అవును.
సో, అండ్ పెరిమెనోపాజ్, మెనోపాజ్ టైమ్‌లో ఉండే మూడ్ స్వింగ్స్ ప్రాబ్లమ్స్ ఉండవు.
ఆ!
అంతేకాకుండా మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బూస్ట్ అప్ అవుతాయి. వర్క్‌లో కానీ, ఎక్కడైనా కానీ, ఎప్పుడైనా కూడా లావుగా ఉన్న వాళ్ళతో పోలిస్తే కొంత చబ్బీగా ఉన్న వాళ్ళకన్నా కూడా కరెక్ట్‌గా ఉన్న వాళ్ళు usually they feel more confident అనమాట.
అంతే కదండీ! అవును. అంతే కదండీ. exactly.
So, that is one thing. So, దానికోసం అందరికీ నేను ఫస్ట్ చెప్పేది Yoga చేయమంటాను.
అవును.
Yoga or meditation for sure తప్పకుండా చేయాలి.
okay. Okay.
1 hour per day at least 5 days in a week ఏదో ఒక Exercise చేయండి. ఏదో ఒకటి.
రైట్.
అంటే జిమ్‌కి గాని వెళ్తుంటే యూజువల్లీ 3 రోజులు వెళ్తారు. నాలుగో రోజు మానేస్తారు.
ఖతం.
తగ్గుదానికి ట్రై చేస్తున్నాం అన్నోళ్ళందరూ 3 నెలలు ట్రై చేస్తారు. నాలుగో నెల అందరూ కంపల్సరీ మానేస్తారు.
<laughs> అవునండి.
ఏ వెయిట్ లాస్ అయినా సిక్స్త్ మంత్ నుంచే Weight Loss అవుతది.
అచ్చా!
డెఫినిట్‌గా మినిమమ్ 6 మంత్స్ ట్రై చేయకుండా Weight Loss అవ్వట్లేదు నేనని ఎవరి దగ్గరికి వెళ్ళకండి. 6 మంత్స్ నుంచి ట్రై చేస్తే మీకు 6 మంత్స్‌కి Weight Loss స్టార్ట్ అయ్యాక అది లైఫ్ లాంగ్ జర్నీ అవ్వాలి.
అది.
టైమ్ పాస్ Weight Loss ఉండదు. 6 మంత్స్ తర్వాత Weight Loss మానేస్తే రీబౌండ్ వెయిట్ ఇంతకన్నా ఫాస్ట్‌గా వస్తుంది.
పెరిగిపోతుంది. కరెక్ట్ అండి. అవును.
అదేదో సినిమాలో చెప్తారు కదా! బంతి జానకి కాన్సెప్ట్.
నేను అదే ఎగ్జాంపుల్.
సో, అది Weight Loss మానేస్తే డెఫినెట్గా రీబౌండ్ వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది.
<chuckles> అవును. యెస్. అవునండి. అవును.
సో ఒకటి వర్కౌట్, ఏదో ఒకటి. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళందరికీ స్విమ్మింగ్ చేయమని చెప్తాను సార్ నేను, because ఎందుకంటే చాలా గుడ్ Exercise.
okay. అచ్చా!
లేదు ఎవరైనా ఏరోబిక్ జుంబా అంటారు. ఏరోబిక్ జుంబా అయితే వాటిలో ఫన్ ఉంటుంది.
అవును.
సో అంటే డ్యాన్స్ చేసినప్పుడు కార్డియో ఉంటుంది కాబట్టి.
డాన్స్ చేస్తున్నప్పుడు ఇంకొంచెం అవును.
సో ఎందుకంటే మనం పిక్ చేసుకునేది ఇష్టపడి పిక్ చేసుకోవాలి, కష్టపడి పిక్ చేసుకోకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాకింగ్కి వెళ్తున్నారు, 3 రోజులు వెళ్తున్నారు, నాలుగో రోజు బోర్ లేదు.
ఖతం.
సో మీరు వెళ్ళేది జుంబా లాంటిది ఏరోబిక్స్ అయితే మీకు ఫన్ ఉంటుంది. మీకు బ్యాడ్మింటన్ ఇష్టమైతే బ్యాడ్మింటన్ ఆడండి, మీకు స్విమ్మింగ్ ఇష్టమైతే స్విమ్మింగ్ చేయండి. ఇది కాకుండా 3 డేస్ Yoga చేయండి. అండ్ తినేటప్పుడు Diet ఎప్పుడు కూడా ఆ సన్ కాన్సెప్ట్ ఉంటుంది కదా సార్, అంటే మార్నింగ్ 6-7 తర్వాత you can eat, evening 6-7కి stop చేసేయాలి.
ఆ! క్లోజ్.
అది ఎందుకంటే మనం ఈవినింగ్ 6-7 లోపల డిన్నర్ చేసేస్తే 9:30, 10 sleeping early by 10 is also very important.
ఓకే. అచ్చా!
ఎంత లేట్గా పడుకుంటే డెఫినెట్గా అంత వెయిట్ గెయిన్ ఉంటుంది.
ఓకే.
10:30 కల్లా డెఫినెట్లీ బెడ్లో ఉండాలి. సెల్ ఫోన్ పట్టుకుని పడుకోవద్దు, కష్టమే, నేను కూడా అప్పుడప్పుడు సెల్ ఫోన్ చూస్తూ ఉంటాను, కానీ డెఫినెట్లీ అవాయిడ్ చేస్తే బెస్ట్.
తప్పదు. ఆ! ఆ! అవాయిడ్ చేయాలి ఖచ్చితంగా.
ఎందుకంటే సెల్ ఫోన్ పట్టుకుంటే కళ్ళు మూసుకున్నాక నిద్ర పట్టడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది.
అవును.
6:30 కల్లా ఫినిష్ చేసేస్తే డెఫినెట్గా డిన్నర్ 3 అవర్స్ అరగడానికి టైం పడుతుంది. పొట్టలో ఫుడ్ ఉండగా పడుకుంటే అరగదు, ప్లస్ వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతారు.
అవునండి. అవును.
సో 6 to 6 మధ్యలోనే తినండి, ఎర్లీగా పడుకోండి, ఎర్లీగా లెగండి. మార్నింగ్ 1 అవర్ లెగ్గానే exercise is the best exercise నన్ను అడిగితే.
ఆ!
లెగగానే ఫస్ట్ అవర్ 6కి 6:30కో లెగగానే ఫస్ట్ చేసే exercise I think is the best time to do workout.
అచ్చా!
అది చేయలేని వాళ్ళు any other time to do workout is best.
okay. Food అండి ఏం తినాలి?
ఫుడ్ ఏదైనా హెల్దీగా తీసుకోవడం బెటర్ సార్. ప్రోటీన్ ఎప్పుడు కూడా హార్మ్ చేయదు.
Okay.
Vegetables, fruits and vegetables and protein.
ఆ!
As such ఇప్పుడు చాలా
ఆ! కాదండి. ఇవన్నీ అందరూ చెప్తారు. మీరేం తింటారో చెప్పండి మాకు. <chuckles> మీ హెల్త్ సీక్రెట్ చెప్పండి మాకు.
అయ్యయ్యో, నేను ఎక్కువ ఫుడ్ ఏం Diet చేయను సార్, నేను ఎక్కువ వర్కౌటే చేస్తాను.
ఆ! అచ్చా!
నేను బ్యాడ్మింటన్ ఆడతాను, 3 డేస్ అన్నా జిమ్కి వెళ్తాను.
ఓహ్! ఓకే.
సో నాకు అట్లీస్ట్ వీక్లో ఒక 8 to 10 hours అయినా వర్కౌట్ ఏదో ఒకటి అవుతుంది.
అచ్చా!
సో అక్కడే బ్యాలెన్స్ అవుతుంది. ఫుడ్ యాజ్ సచ్ నేను ఎక్కువ రిస్ట్రిక్ట్ చేయను, బట్ తినేటప్పుడే హెల్దీయా కాదా అని ట్రై చేస్తాను as much as possible.
అవును. ఆ!
Chips, junk అట్లా ఏం, అట్లా క్యాలరీ అది ఏం చూడను సార్.
calorie based అట్లా చూస్తారా? క్యాలరీస్ బేస్డ్ గాని. మీరు 6, 6:30 క్లోజ్ చేసేస్తారా డిన్నర్?
5:30కే క్లోజ్ చేసేస్తాను యూజువల్లీ.
5:30కి?
5:30, 6 తర్వాత క్లినిక్ ఉంటుంది కాబట్టి 6:30, 7 క్లినిక్కి వెళ్ళిపోతాం సార్.
ఓకే.
సో తినేసి బాబుకి పెట్టేసి క్లినిక్కి వెళ్ళిపోతాం. క్లినిక్ నుంచి వచ్చాక ఇంకా ఏముండదు, అంతే యూజువల్లీ.
ఇంక తినడం ఏమి ఉండదు. వావ్! ఓకే. సూపర్బ్ అండి. సో, మీ Health secret కూడా తెలుసుకున్నాం కాబట్టి.
Thank you sir. <laughs> Thank you sir.
<chuckles> Thank you ma'am.
Thank you.
చాలా చాలా అద్భుతమైన విషయాలు అసలు. అంటే చాలా మందికి కూడా అవేర్‌నెస్ లేని, చాలా మంది డాక్టర్లకు కూడా అవేర్‌నెస్ లేని విషయాలు చెప్పారు. Thank you ma'am. So, మరొక ఎపిసోడ్‌లో మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం మ్యామ్.
Thank you sir. Thank you so much.
Thank you అండి. Thank you so much.
Thank you sir, ఈ Opportunity ఇచ్చినందుకు thank you so much.
అయ్యయ్యో! లేదండి. మీరు రావడమే మాకు చాలా గొప్ప. Thank you so much ma'am.
Thank you.
So, చూసారు కదా ఫ్రెండ్స్, డాక్టర్‌ని కలవండి. సొంత వైద్యం వద్దు. ముఖ్యంగా మహిళల ఆరోగ్యం మీ అమ్మ అయితే అమ్మ, మీ వైఫ్ అయితే వైఫ్, మీ చెల్లెలు అయితే చెల్లెలు, వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి మొహమాట పడతారు. కాబట్టి సమస్యను మీరే గుర్తించి మీరు తీసుకెళ్ళడం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే మనది కొంత మేల్ డామినేటెడ్ సొసైటీ కాబట్టి వాళ్ళు సిగ్గుపడటం, మొహమాట పడుతుంటారు లేడీస్. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను. మా వైఫ్తో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ద్వారా ఆ తర్వాత నేను దాన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేయగలుగుతున్నా, తన హెల్త్ ఇష్యూస్ కానీ అవి. అదర్వైజ్ తను ఒక్కదాన్ని కనుక పంపించుంటే అసలు నాకు ఐడియానే ఉండేది కాదు. సో కాబట్టి కంపల్సరీ వైఫ్ కానీ సిస్టర్ కానీ ఎవరు మన ఇంట్లో ఉండే లేడీస్ ఎవరినైనా తోడుగా వెళ్ళి వాళ్ళ హెల్త్ ఇష్యూస్ మనం తెలుసుకొని దాన్ని ఎప్పటికప్పుడు మనం కనుక దానికి కంటిన్యూటీ ఉండేలా కనుక చూసుకుంటే వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. అదొక్కటి మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉమెన్ కూడా మొహమాట పడకుండా మహిళలకు మళ్ళీ విజ్ఞప్తి ఏంటంటే మీరు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం మీద ఫస్ట్ శ్రద్ధ తీసుకోండి. తర్వాత కుటుంబాన్ని మీరు వద్దన్నా చూసుకుంటారు కాబట్టి ముందు మీరు బాగుండాలి, ఆ తర్వాత కుటుంబం బాగుంటుంది.